పేదలను ఆదుకునే మిషన్ పీ4 అని సమాజంలో ఈ కార్యక్రమం గేమ్ చేంజర్ అవుతుందని ముఖ్యమంత్రి chandrababu naidu చెప్పారు. పీ4 ఒక మహత్తర కార్యక్రమమని, చరిత్ర సృష్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఉగాది పర్వదినాన రాజధాని అమరావతిలో పీ4 కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ పార్ట్నర్షిప్ గా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. తొలి దశలో దాదాపు 20 లక్షల మందికి లబ్ధి చేకూరేలా ప్రణాళికలు రూపొందించారు. ఆర్థికంగా ఉన్నత స్థానాలకు ఎదిగిన వారు కింద స్థాయిలో ఉన్న కుటుంబాలను దత్తత తీసుకునే ఆలోచనతో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. మార్గదర్శి బంగారు కుటుంబం నినాదంతో పీ4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పీ4 కార్యక్రమం లోగోను డిప్యూటీ సీఎం pawan kalyan తో కలిసి ఆవిష్కరించారు. పేదల జీవితాలను ఒకదారికి తీసుకొచ్చే వరకు నా ప్రయత్నాన్ని వదిలిపెట్టను. ఆర్థిక సంస్కరణల తర్వాత ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం వచ్చింది. డ్వాక్రా సంఘాలు పెట్టి పొదుపు ఉద్యమం నేర్పించాను. మహిళలు ఇబ్బందులు పడకూడదని ఉచితంగా సిలిండర్లు అందించాను. ఆడపిల్లకు విద్యలో 33% రిజర్వేషన్లు తెచ్చాం. ఈ రోజు ఆడబిడ్డల ఆదాయమే అధికంగా ఉంటోంది. ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లకు అవకాశం కల్పించాం. అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తున్నారని cm chandrababu తెలిపారు.